ప్రస్తుతం డిప్యూటీ స్పీకర్గా ఉన్న రఘురామకృష్ణరాజు మొన్నటి వరకు ఆయన వైసీపీ రెబల్ ఎంపీగా కొనసాగారు. ఆ సమయంలోనే ఆయన అరెస్ట్ చేయడం, అప్పట్లో కస్టోడియల్ టార్చర్ ఒక రకంగా, దానికి సంబంధించి ఇప్పుడు మళ్ళీ ఆ కేసులో తాజాగా పోలీసులు పురోగతి సాధించారు. ఆయన్ని కొందరు ముసుగులు ధరించి పిడిగుద్దులు గుద్దారు ఆయన గుండెల మీద కూర్చొని అని చెప్పిన నేపథ్యంలో ఒక వ్యక్తిని అరెస్టు కూడా చేశారు. ఆ అరెస్టుకు సంబంధించి విచారణ అయితే జరుగుతున్న నేపథ్యంలో కొన్ని కీలక అంశాలు, అంటే కొన్ని వాస్తవాలను రాబట్టే ప్రయత్నం అయితే పోలీసులు చేస్తున్న నేపథ్యంలోనే మరొక వ్యక్తికి సంబంధించి, ఎందుకంటే ఇందులో ప్రధానంగా రఘురామకృష్ణరాజు గారి మీద దాడి చేసిన వ్యక్తుల్లో ముసుగు వేసుకుని వచ్చిన వ్యక్తుల్లో ఒకరు ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గానికి సంబంధించిన కామేపల్లి తులసిబాబుగా ముందుగానే పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం అతను గుడివాడ టీడీపీలో కీలకంగా పనిచేస్తున్న తులసిబాబు గతంలో సిఐడి చీఫ్ సునీల్ కుమార్తో సన్నిహితంగా ఉండేవారట. ఆ పరిచయంతోనే రఘురామపై దాడికి తులసిబాబు వచ్చారు అనేది దీని మీద పక్కా ఆధారాలు సేకరించిన పోలీసులు విచారణకు పిలిపించి తర్వాత ఆయన్ని అరెస్ట్ చేశారు. అయితే ఇక్కడ రఘురామ మీద అదే పార్టీలో పనిచేస్తున్న మరో వ్యక్తి కూడా దాడి చేశారు అనే సమాచారం అక్కడ ఆసక్తికరంగా మారింది. దీనిపై రాష్ట్ర వ్యాప్తంగా వాడివేడి చర్చ అయితే జరుగుతోంది. రఘురామపై దాడి చేశారని చెబుతున్న తులసిబాబుకు టీడీపీతో సంబంధం ఎలా ఏర్పడింది అనేది, దాడి చేసినప్పుడు ఆయన టీడీపీలో ఉన్నారా లేక ఈ మధ్య పార్టీలోకి వచ్చారా అనేది కూడా కీలక ప్రశ్న. ప్రకాశం జిల్లాకు చెందిన తులసిబాబుకు గుడివాడ టీడీపీతో పని ఏంటి అనే సందేహాలు కూడా ఇక్కడ వ్యక్తం అవుతున్నాయి. మరోవైపు తులసిబాబు విచారణకు వచ్చిన సమయంలో భారీ కాన్వాయ్ని వెంట పెట్టుకుని రావడం, వెంట వచ్చిన వారు తులసిబాబుకు మద్దతుగా నినాదాలు చేయడం అనేది చాలా హీట్ పుట్టించిన అంశం. ఎందుకంటే ప్రధానంగా ప్రకాశం జిల్లా అద్దంకి నియోజకవర్గం జే పొంగులూరు మండలం రామకూరు తులసిబాబుది స్వగ్రామం. ఆ గ్రామంలో మెజార్టీ ప్రజలు టీడీపీ సానుభూతి పరులు. తులసిబాబు కుటుంబం మాత్రం తొలి నుంచి వైసీపీకి సానుభూతి పరులట. నరసరావుపేటలో ఇంజనీరింగ్ చదువుకున్నాడు ఈయన తులసిబాబు. పొలిటికల్ కన్సల్టెంట్గా కూడా పనిచేశాడు. ఆ క్రమంలో వైసీపీకి మరింత సన్నిహితంగా మారాడట. 2019 ఎన్నికల్లో మంగళగిరిలో మంత్రి Lokesh కి వ్యతిరేకంగా పనిచేశారట తులసిబాబు. ఆ తర్వాత సిఐడి చీఫ్ సునీల్కి దగ్గరయ్యారని, అలాగే గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము కుటుంబానికి కూడా సునీల్ కుమార్తో బంధుత్వం ఉండడంతో 2022 నుంచి గుడివాడలో రాము కోసం పనిచేయడం మొదలుపెట్టాడు ఈ తులసిబాబు. టీడీపీలో ప్రతిష్టాత్మకమైన గుడివాడలో మాజీ మంత్రి కొడాలి నానిని ఓడించేందుకు బలమైన ప్రణాళికలు చేసిన తులసిబాబు అక్కడ పార్టీ కేడర్తో మంచి సంబంధాలు ఏర్పాటు చేసుకున్నారట. సొంత నియోజకవర్గంలో వైసీపీ అలాగే గుడివాడలో టీడీపీకి పనిచేస్తున్న తులసిబాబు సిఐడి మాజీ చీఫ్ సునీల్ కుమారుడితో ఉన్న పరిచయం వల్లే రఘురామ కస్టోడియల్ టార్చర్ కేసులో నిందితుడిగా మారాడు అనేది కొంతమంది చెప్తున్నమాట. అయితే ఈ కేసులో ప్రధాన నిందితుడు సిఐడి రిటైర్డ్ ఏఎస్పీ విజయపాల్ మాత్రం పోలీసుల ఆరోపణలతో విభేదిస్తున్నారట. మొత్తానికి రఘురామ కేసులో ఈ నిందితుడికి టీడీపీతో సంబంధాలు ఉన్నాయి అనే అంశం ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతోంది. ఆయన టీడీపీతో సంబంధాలు ఉండడమే కాదు, టీడీపీ కోసం పనిచేయడం కూడా. అదే సమయంలో మరి సునీల్ కుమార్తో పరిచయం ఏర్పాటు చేసుకుని ఆయన ఎందుకు రఘురామకృష్ణరాజు మీద ఇలాగ పిడిగుద్దులు గుద్దారు ఏంటి అనేది ఇవైతే ఆ అంశాలు అయితే బయటికి రావాలి. మొత్తం మీద ఆ కస్టోడియల్ టార్చర్కి సంబంధించి రోజు రోజుకి పురోగతి అయితే కనిపిస్తుంది. ఫైనల్గా ఏం జరుగుద్ది, ఏం తేలుతుందనే చూడాలి.